అవును, నేనే నేనే లక్ష్మీపతిని.
నమస్కారం సార్.
నమస్కారం. రండి బాబు, రండి, కూర్చోండి. ఏం కావాలి బాబు?
మాది అనంతపురం జిల్లా సార్. మిమ్మల్ని చూడాలని వచ్చాం.
అబ్బా, అంత దూరం నుంచి వచ్చారా? సంతోషం. ఏమిటో విశేషం?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మాట్లాడతారు సరే, నాకేంటి? నాకేంటని నాకేంటని
అంటే మాకు అర్థం కావడం లేదు సార్.
ఆ విషయం నేను చెప్తాను బాబు. మీరు అంత దూరం అనంతపురం నుంచి వచ్చారు కాబట్టి మా అయ్యగారి ప్రతిభా విశేషాలు తమకు తెలుసుండవు. ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల వాళ్ళెవరు ఈ గుమ్మం తొక్కరు. మా అయ్యగారు బోరింగ్ పంపు లాంటి వారు. బోరింగ్ పంపులో ముందు కొంచెం నీళ్లు పోస్తేనే గాని నీటి దార రాదు కదండి. మా అయ్యగారిది అదే పద్ధతి. చేతిలో కొంచెం బరువు పెడితేనే గాని ఎవరితోనూ మాట్లాడరు. అసలు వారిని చూస్తేనే తెలుస్తుంది కదండి. ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.
ఏమిటో మా గోవిందానికి నా మీద ఉండే అభిమానం అటువంటిది. శుభం. ఇప్పుడు చెప్పండి.
మా ఊళ్ళో రామాలయం కడుతున్నామండి. తమబోటి మహాదాతల దగ్గర నుంచి తలా కాస్త చందాలు అందుకుని గుడి కట్టాలని తలపెట్టాం.
అలాగే మీరు చేసేది దైవ కార్యం. ఓ పాతిక వేలు ఇస్తాను, తీసుకెళ్ళండి.
ఆహాహా, మహానుభావులు, అపరదాన కర్ణులు.
అరే గోవిందం, ఓ పాతిక వేల రూపాయలకి చెక్కు రాసి తీసుకురా. ఆ వెంటనే పని ప్రారంభిస్తారా?
వెళ్ళగానే వెంటనే మొదలు పెడతామండి. గుడి ముందు గోడ మీద తమ పేరు పెద్ద పెద్ద అక్షరాలతో చెక్కిస్తామండి.
మహద్భాగ్యం. గుడి ముందు నా పేరు చెక్కిస్తాను అంటే ఈ జన్మకి అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఆ ఇదిగోండి, ఈ చెక్కు తీసుకెళ్ళండి.
అయ్యా, తమరు దీని మీద సంతకం చేయటం మర్చిపోయినట్టున్నారు.
చూడండి, దానాలు అందరూ చేస్తారు. ఇంత దానం చేసి తమ పేరు అంతగా చెప్పించుకుంటారు. నాకు ఇలాంటి పొగడ్తలు సుతరాము ఇష్టం ఉండదు. నేను గుప్తదాతని, గుప్తదానాలు మాత్రమే చేస్తూ ఉంటాను. నా పేరు బయటికి రావడం నాకు ఇష్టం ఉండదు. అందుకనే ఆ చెక్కు మీద సంతకం చేయకుండా ఇచ్చాను. పాపం, బోలెడు దూరం వెళ్ళాలి. వెళ్ళిరండి బాబు, వెళ్ళిరండి.
సంతకం చేయకపోతే చెక్ ఎలా చెల్లుతుందండి?
మీ జేబులో డబ్బుకి పోగాలం దాపురించి మీరు ఇంత దూరం ఛార్జీలు పెట్టుకొచ్చారు. మా అయ్యగారు ఎంగిలి చేత్తో కాకిని తోలరు. ఓ మెతుకు ఎగిరెళ్ళి పడుతుందని.